అందరికీ హాయ్. ఇవాళ బ్లౌజ్ కటింగ్ అనేది నేను చూపిస్తున్నాను అనమాట. ఇప్పటి నుంచి మన ఛానల్లో బ్లౌజ్ అయితే ఏది కట్ చేస్తానో, ఏ రోజు నేను ఏది కుడుతున్నానో అనేది మీకు మొత్తం వీడియో అయితే చేస్తాను. ఎవరికైనా మొత్తానికి మీకు మిషన్లో కటింగ్ కానీ ఏదైనా నేర్చుకోవాలనుకుంటే కనుక ఇవాళ నుంచి మిస్ అవ్వకుండా ఛానల్ అయితే చూడండి. వీలైనంత వరకు అయితే నేను కటింగ్ వీడియో అయితే చూపిస్తాను. అలాగే అప్పుడప్పుడు అది ఎలా కుట్టేది కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పుడైతే నేను ఈ మూడు బ్లౌజులు అయితే ఒకేసారి కట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మూడు ఒకే కస్టమర్వి. ఇది వచ్చేసి డబల్ కటోరీ. మనకైతే ఆంధ్రాలో యూజ్ లేదు, కాకపోతే నేను వచ్చేసి ఈ మూడు ఒకేసారి కుడుతున్నాను కాబట్టి సో ఇది ముందుగానే నేను కటోరీ బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ రెండు వచ్చేసి దీని సైజు కట్ చేస్తున్నాను. మామూలుగా అయితే మీకు ఐడియా కోసం అయితే నేను ఎలా కటింగ్ చేయాలనేది చూపిస్తాను, చూడండి. మెయిన్ బ్లౌజ్ కొలత తీసుకొని కట్ చేసేటప్పుడు పేపర్ తీసుకొని కటోరీ బ్లౌజ్కి అయితే ఖచ్చితంగా పేపర్ కటింగ్ ఉంటుంది. మనకు క్రాస్ కటింగ్కి అయితే పేపర్ లేకుండా డైరెక్ట్గా బ్లౌజ్ కట్ చేసుకొని కట్ చేయొచ్చు అనమాట. కానీ ఇక్కడ మెయిన్ అయితే మనము కటోరీ బ్లౌజ్కి అయితే పేపర్ కట్ చేసుకోవాలి. మన ఆంధ్రాలో అయితే కటోరీ బ్లౌజులు ఎవరు యూజ్ చేయరు. కాకపోతే ఇక్కడ వాళ్ళు కూడా కొంచెం ఛానల్ చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి కటింగ్ అనేది కూడా మనకి హిందీలో చెప్పేదానికంటే కొంచెం తెలుగులో చెప్పినా కూడా అర్థం చేసుకుంటారనమాట. చాలామందికి తెలుగు కూడా వచ్చు కాబట్టి సో కటింగ్ అయితే మాటలు అంటే కొంచెం అర్థం కాకపోయినా కటింగ్ అయితే చూస్తారు కదా. ఇక్కడ నేను హ్యాండ్స్కి వచ్చేసి టెన్ ఇంచ్ తీసుకున్నాను అనమాట. అంటే పది ఇంచులు. ఇక్కడ పది ఇంచులు తీసుకొని ఇక్కడ మనం వచ్చేసి సైడ్లో ఖర్చు దగ్గర చంక దగ్గర మనము ఎనిమిది ఇంచులు తీసుకోవాలన్నమాట. అంటే రెండు ఇంచులు తగ్గించేసి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు లైనింగ్ మనం ముందుగా కట్ చేసుకున్నాం కాబట్టి దీంట్లో మనము సేమ్ లైనింగ్ పెట్టేసి వెంటనే కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మన బ్లౌజులు అయితే క్రాస్ కటింగ్కి టేప్ లేకుండా బ్లౌజ్ కొలతని చాలా సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇప్పుడు వచ్చేసి ఇది కటోరీ బ్లౌజ్ కాబట్టి సో ఇక్కడ నేను ముందుగానే పేపర్ కట్ చేసేసుకొని ఒక బ్లౌజ్ అయితే కట్ చేశాను అనమాట. అదే బ్లౌజ్ని తీసుకొని ఇక్కడ లైనింగ్ క్లాత్ని రెండు పెట్టేసి కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఇక్కడ మరివి ఒకేసారి నాలుగు బ్లౌజులు కట్ చేసి కుట్టచ్చు. కాకపోతే ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర ఒక్కొక్క దానికి ఒకటి నెక్ డిజైన్ పెట్టాలి కాబట్టి, ప్లస్ ఇంకొకటి ఒకటి ప్లెయిన్ వచ్చింది, ఒకటి వచ్చేసి మామూలుగా ఈ డిజైన్ అనేది మనం కరెక్ట్గా ఉల్టా సీదా లేకుండా చూసుకొని కట్ చేయాలన్నమాట. అందుకనే నేను ఒక్కొక్కటి సింగిల్ బ్లౌజ్గానే కట్ చేస్తున్నాను. ప్లెయిన్ టూ బెడ్ జాకెట్లు అనుకోండి, ఒకేసారి నాలుగు బ్లౌజులైనా సరే మనం పెట్టేసి కట్ చేసుకోవచ్చు అనమాట. డిజైన్ బ్లౌజులు మాత్రం ఇలా సపరేట్గానే కట్ చేయాల్సి వస్తుంది. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్కి అది కూడా పింక్ బ్లౌజ్ ఎలా అంటే మనకి అది డిజైన్, ఎందుకంటే నేను హ్యాండ్స్ స్లీవ్లెస్ అనమాట. అంటే ముందుగా మన బ్లూ కలర్ దానికి వచ్చేసి ten inches three by four అయితే హ్యాండ్స్ కట్ చేశాను. దీనికైతే మాత్రము అంటే ఫైవ్ ఇంచెస్ కాబట్టి ముందుగానే నేను బ్లౌజ్ హ్యాండ్స్ కట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ వచ్చేసి నెక్ అయితే రౌండ్ కాకుండా కొంచెం పాట్ నెక్ లాగా డ్రా చేసుకొని కట్ చేస్తున్నాను. ఇక ఎల్లో దానికి బ్లూ దానికంటారా స్టార్ నెక్ అయితే పెడుతున్నాను అనమాట. సో ఇలా కట్ చేసుకొని మొత్తం అంతా మనం కట్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. పేపర్ కట్ చేసి కనుక ఇలా కటోరీ బ్లౌజ్ కట్ చేస్తే ఈజీగా అయిపోతుంది అనమాట. ఒకవేళ మనకి ఎందుకు నేను మొత్తం క్లియర్గా చూపించలేదంటే మనకి కటోరీ బ్లౌజ్ మనకి ఆంధ్రాలో అయితే ఎక్కువ వేసుకోరు కాబట్టి నేను ఓన్లీ కట్ చేసుకున్నది మాత్రమే. ఇలాగే సేమ్ నార్మల్ బ్లౌజ్ కూడా మనం ముందుగానే ఒక పేపరు కట్ చేసి పెట్టుకొని తెలుగు వాళ్ళు కనుక ఇచ్చారనుకో వాళ్ళ పేపర్ మీద వాళ్ళ పేరు రాసేసి ఇస్తాను. వాళ్ళు ఇవ్వగానే ఆ పేపర్ పెట్టేసి కట్ చేసుకుంటే మనకి కొలతలు పెట్టే పని లేకుండా ఈజీగా అయిపోతుంది అనమాట. కానీ ఒక్కొక్కసారి కొత్త కస్టమర్లు వస్తారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఇలా మొత్తం అంతా మళ్ళీ ఫస్ట్ కొలతలు తీసుకొని కట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి నేను ఇక్కడ ఈ బ్లౌజ్ అంతా ముందుగానే ఒక సింగిల్గా బ్లౌజ్ కట్ చేసుకొని దానిపైన ఇది పెట్టేసి కట్ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ రెండు అయితే మామూలుగా మనకి నార్మల్ అనమాట, డిజైన్ బ్లౌజులే, కాకపోతే వీటికి లైనింగ్ వేయట్లేదు. చూసారు కదా ఇది.
సో బ్లౌజులు అయితే మొత్తానికి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మూడు వచ్చేసి, ఇవి రెండు వచ్చేసి లైనింగ్ లేకుండా కుట్టాలి, దీనికి వచ్చేసి లైనింగ్ అనమాట. ఈ మూడు బ్లౌజులు ఒకే కస్టమర్వి, ఇవి వచ్చేసి కటోరీ అనమాట. సో కుట్టిన తర్వాత మామూలుగా వీడియో అయితే పెడతాను. సో చూసారు కదా ఎలా కట్ చేశాను. బాయ్.